ఈ కడప జిల్లా రాజశేఖర రెడ్డి గారు ఎంతో చేశారు నా ప్రజలు నాకు ఓట్లేసిన ప్రజలు నన్ను గెలిపించిన ప్రజలు నన్ను మోసిన ప్రజలు అని రాజశేఖర రెడ్డి గారు కడప జిల్లాకు ఎంతగానో అమితంగా ప్రేమించాడు రాజశేఖర రెడ్డి గారు అసలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత చేయాలనుకున్నాడు ఎంతో చేశాడు రాజశేఖర రెడ్డి గారు కానీ బ్రతికుంటే ఇంకా ఎంతో చేసేవాడు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు బ్రతికుంటే కడప జిల్లా కడప స్టీల్స్ ఫ్యాక్టరీ వచ్చేది రాజశేఖర రెడ్డి గారు బ్రతుకుంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఇరవై వేల కోట్ల రూపాయలతో రాజశేఖర రెడ్డి గారు దానికి ప్రారంభోత్సవం కూడా చేశారు కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని పట్టించుకోలేదు ఇరవై ఐదు వేల మంది బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేవి దాదాపు లక్ష మందికి పరోక్షంగా ఉద్యోగాలు ఇచ్చే ప్రాజెక్ట్ ఇప్పుడుందా కడప స్టీల్ ఫ్యాక్టరీ అసలు ఒక కలలాగా మిగిలిపోయి విభజన హామీ అయినప్పటికీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉన్నారు కానీ ఐదు సంవత్సరాలలో ఆయన పరసూ చేయలేదు ఇప్పుడు జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఈనా గాలి కొదిలేశారు చంద్రబాబు గారు మళ్లీ శంకుస్థాపన చేశాడు పద్దెనిమిది కోట్ల పద్దెనిమిది వేల కోట్లతో అని మళ్లీ జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు జగనన్న గారు దీక్షలు చేశారు ఎందుకు రావట్లేదని ప్రశ్నించారు తీరా జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యాక ఎప్పుడైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ వచ్చిందా అంటే అది కూడా రాదు రాలేదు శంకుస్థాపనలకు మాత్రమే పరిమితమయ్యారు ఒకదాని తర్వాత ఒకదానికి ఒకదాని తర్వాత ఒకదానికి ఎన్నిసార్లు శంకుస్థాపనలు చేస్తారు కొన్ని ప్రాజెక్ట్ వచ్చిందా బీజేపీతో మీ దోస్తి కనీసం దీనికైనా పనికొచ్చిందా బీజేపీతో చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్నారు కదా అటు చంద్రబాబు గారైనా ఇటు వైసీపీ జగనన్న గారైనా మరి కనీసం ఈ కడప జిల్లాకు కనీసం ఇదైనా తెచ్చుకోగలిగారా అంటే ఇది కూడా తెచ్చుకోవడం చేతగా లేదు అంటే ఇక మరి కడప ప్రజల పట్ల మీకు ప్రేమ ఉంది అని మీరు ఎలా నిరూపించుకున్న వారైతారు అని ప్రశ్నిస్తున్నా రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లోనే కడప నుంచి బెంగళూరు వరకు రైల్వే లైన్ పడాలని రాజశేఖర రెడ్డి గారి కళ ఈ రాజశేఖర్ రెడ్డి గారి కళను నెరవేర్చడమైనా పోనీ ఈ ప్రభుత్వానికి చేతనైందా అంటే అది కూడా చేతగాలే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే దీనికి పర్మిషన్లు తెచ్చి కేంద్ర ప్రభుత్వంలో మాట్లాడి ఈ ప్రాజెక్టు శాంక్షన్ చేపించి మొదలు పెట్టించి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై ఐదు కిలోమీటర్ల రైల్వే లైన్ కూడా పడింది కానీ ఆ తర్వాత ఆ తర్వాత మళ్ళీ ఒక కిలోమీటర్ పడితే ఒట్టు ఆ తర్వాత విభజన హామీ అన్నారు నెరవేరుస్తాము అన్నారు ఆ తర్వాత బీజేపీ పార్టీ అది అధికారం లేకొచ్చింది బీజేపీ పార్టీ చేసిందా అంటే బీజేపీ పార్టీ చేయలేదు చంద్రబాబు గారు బీజేపీతో దోస్తి పెట్టుకున్నాడు పోనీ ఆయన చేశాడా అంటే ఆయన చేయలేదు ఆఖరికి జగన్ అన్న గారు చేస్తాడా అనుకుంటే అసలు మాకు ఈ ప్రాజెక్టే అవసరం లేదు బెంగళూరు టు కడప అసలు రైల్వే లైన్ లేదు అని ఈయన లేఖ రాసి ఒక చిన్న రైల్వే లైన్ అడిగాడు అంటే మరి ఇక్కడ ఈ వ్యవసాయమైనా ఈ కార్గోకైనా మార్కెటింగ్కైనా మార్కెటింగ్ ఎంత పనికొచ్చేది ఆ రైల్వే లైన్ అంటే ఒక పెద్ద ప్రాజెక్టును ఇచ్చేసి ఒక చిన్న ప్రాజెక్టును కావాలని అడిగితే ఆ చిన్న ప్రాజెక్ట్ ఆ చిన్న ప్రాజెక్టు కూడా అసలు ఇంతవరకు శాంక్షన్ కాలేదు ఇంతవరకు జరిపించుకుంది లేదు ఇది ఎలా ఉంది అంటే ఇది ఎలా ఉంది అంటే మట్టి బిందెను తీసుకొని బంగారు బిందెనిచ్చినట్టుంది ఇచ్చినట్టుంది ఇది కాదా చేసింది జగనన్న గారు జగనన్న గారు బీజేపీతో దోస్తీ పెట్టుకున్నారు బీజేపీతో మీకున్న దోస్తిని మీకున్న పలుకుబడిని ఉపయోగించి మరి రైల్వే లైన్ ఎందుకు రాలేదో కడప కడప ప్రజలకు జగనన్న గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది పోని పోని స్టీల్ ఫ్యాక్టరీ రాలేదు రైల్వే లైను రాలేదు పోనీ ఇక ఏ రకంగానైనా మీరు మేలు చేశారా అంటే ఒక్క రకంగా కూడా ఒక్క రకంగా కూడా మీరు మేలు చేయలేకపోయారు కనీసం అన్నమయ్య అన్నయ్య ప్రాజెక్టులో మెయింటెనెన్స్ కూడా చేయకపోతే దాని గ్రీసింగ్ మెయింటెనెన్స్ చేయకపోతే ఆ గేట్లన్నీ కొట్టుకుపోయాయి ఆ గేట్లన్నీ కొట్టుకపోతే ఆ వరద నీరంతా వచ్చి నాలుగు వందల యాభై కుటుంబాలు ఇల్లు కోల్పోయాయి నలభై మంది ప్రాణాలు కోల్పోయారు ఎంత మంది అసలు పశువులు ఎంత ఎన్ని చచ్చిపోయాయి ఎంత నష్టం జరిగింది ఆస్తి నష్టం ఎన్ని వేల కోట్ల జరిగింది పోనీ అదైనా ఆదుకున్నారా అంటే సర్కారు చేసిన తప్పుకు పాపం ప్రజలు బలైపోతే ఈ రోజు వరకు వాళ్ళ ఇల్లు లేకుండానే బతుకుతున్నారు తప్ప పోని వాళ్ళను ఆదుకున్న పాపాన కూడా పోలి మరి జగనన్నకు కడప జిల్లా పట్ల ప్రేమ ఉంది అని ఎలా నమ్మడు ఎలా విశ్వసించడం ఎలా నిరూపించుకుంటారు మీరు బీజేపీతో మీరు దోస్తి పెట్టుకున్న బీజేపీకి మీరు చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతున్న బీజేపీకి మీరు బానిసలై ప్రతి దాంట్లోనూ వాళ్లకు సపోర్ట్ చేస్తున్నారు వాళ్లకు మద్దతున్నారు ఇదేనా రాజశేఖర రెడ్డి గారు చేస్తుండే పని ఒకవేళ రాజశేఖర రెడ్డి గారే బ్రతికుంటే బీజేపీకి మద్దతు ఇచ్చునా రాజశేఖర్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారే బ్రతికుంటే బీజేపీ వల్ల ఏదైనా సాధ్యం అయ్యుండేది అని రాజశేఖర రెడ్డి గారి నమ్మేవారా రాజశేఖర రెడ్డి గారు మద్దతు ఇచ్చేవారు మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు ఎలా అవుతారు మీరు అని అడుగుతున్నాం రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని ఎన్ని సార్లు వ్యతిరేకించలేదు ఎందుకంటే అది ఒక మత పార్టీ కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారి మార్కు ముస్లిం రిస్కు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం అదే బీజేపీ పార్టీ ఏం చేసింది గోద్రాలో ముస్లింలను నరికి చంపేసింది మణిపూర్ లో క్రైస్తవులను నరికి చంపేసింది అందుకే కదా రాజశేఖర రెడ్డి గారు బీజేపీకి ఎప్పుడూ వ్యతిరేకించారు మరి అలాంటి బీజేపీ పార్టీకి జగనన్న గారు ఇంత షరతుగా మద్దతు ఇస్తున్నారు అంటే మీరు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు ఎలా అవుతారు అని కడప ప్రజలకు సమాధానం చెప్పాలి జగనన్న గారు అసలు ఈరోజు ఒక్క విషయమైనా ఒక్క విషయంలోనైనా మనకు బీజేపీ మనకు సహాయం చేస్తున్నా మన రాష్ట్రానికి ఒక మేలు చేస్తున్నా మీకు మద్దతు ఇచ్చిన ఒక అర్థం ఉండే కానీ బీజేపీ పార్టీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు అయినా జగనన్న గారు టిడిపి మద్దతిస్తున్నాయి బిజెపి పార్టీ మనకు పోలవరం ప్రాజెక్టు కట్టలేదు అయినా అటు జగనన్న గారు టిడిపి మద్దతు ఇస్తున్నాయి బిజెపి పార్టీ మనకు రాజధాని విషయంలో సహాయం చేయలేదు అయినా జగనన్న గారు చంద్రబాబు గారు బీజేపీ పార్టీకి మద్దతు ఇస్తున్నారు బిజెపి పార్టీ మన కడప స్టీల్ అయితేనేమి మనకు రైల్వే లైతే అయితేనేమి మన బిడ్డలకు ఉద్యోగాలు అయితేనేమి మన రైతులకు ఒక అసరా అయితేనేమి ఏ ఒక్కటి కల్పించకపోయినా ఇటు జగనన్న గారు అటు తెలుగుదేశం చంద్రబాబు గారు మొత్తం బీజేపీ పార్టీకే బానిసలైనప్పుడు ఇక మీ పార్టీలు ఎందుకున్నట్టు ఇక్కడ అని అడుగుతున్నాం మన రాష్ట్రంలో కనీసం ఒక్క ఎమ్మెల్యేని గెలవలేదు బీజేపీ పార్టీ మన రాష్ట్రంలో ఒక్క ఎంపీని కూడా గెలవలేదు బీజేపీ పార్టీ ఒక ఎంపీని గెలవకుండా ఒక ఎమ్మెల్యేని గెలవకుండానే పార్టీ వశమైపోయింది ఆంధ్రప్రదేశ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ఎందుకంటే ఇటు పాలకపక్షం జగనన్న గారు అటు ప్రతిపక్షం టిడిపి చంద్రబాబు గారు మొత్తం ఇద్దరు బీజేపీకి బానిసలయ్యారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను బానిసలుగా చేయాలని చూస్తున్నారు ఇక మొత్తం అన్నిటికీ ప్రతి దానికి మీరు బీజేపీ మద్దతు ఇస్తుంటే బీజేపీ మనకు రాష్ట్రానికి ఒక్క మేలు చేయకపోయినా మీరు కనీసం నిలదీసే దమ్ము ధైర్యము మీకు లేకపోతే మరి మీకు మిమ్మల్ని ప్రజలు ఎందుకు నమ్మాలి మీకు ఎందుకు ఓటేయాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఈ మాటను ప్రజల్లోకి తీసుకువెళ్లాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి చోట చెప్పాలి బీజేపీ పార్టీ అంటే ఎవరో కాదు ఏదో కాదు మన రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యేని ఒక ఎంపీని కూడా గెలుచుకోలేదు బీజేపీ పార్టీ మన బీ మన రాష్ట్రంలో బీజేపీకి ఉనికి లేదు అనుకుంటున్నారేమో రాష్ట్రం అంతా ఉంది ఎలా ఉందంటే బీజేపీ పార్టీ అంటే మన రాష్ట్రంలో ఇంకేదో కాదు ఇంకెవరో కాదు బీజేపీ అంటే బాబు జగన్ పవన్ బి అంటే బాబు జే అంటే జగన్ పి అంటే పవన్ దేశమంతా బీజేపీకి వేరే అర్థం ఉండొచ్చు కానీ మన రాష్ట్రంలో మాత్రం బీజేపీకి ఇదే అర్థం వీళ్ళకు ఇవ్వదు మనకు బీజేపీ ఏ లాభం చేయదు అయినా జగనన్న గారు టిడిపి గారు బీజేపీ పార్టీకి ఊడిగలు చేస్తారు బానిసలైపోతారు ఇదే ఇదే జరుగుతుంది ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి ఈ ఎన్నికల్లోనే మన జాతకాలు మారాలి ఈ ఎన్నికల్లోనే మన భవిష్యత్తు గురించి ఒక నిర్ణయం తీసుకోవాలి ఎన్ని ప్రజలకు మీరు వివరించి చెప్పాల్సిన అవసరం ఉంది ఈ ఎన్నికలు దాటాయంటే మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు అరిసి గీపెట్టినా మన జాతకాలు మారు ఇప్పుడున్న ప్రభుత్వాలు పోవాలి బీజేపీకి బానిసత్వంగా ఉన్న ఈ వైసీపీ అయినా తెలుగుదేశం పార్టీ అయినా వీళ్లకు ఓట్లేస్తే మళ్లీ మన భవిష్యత్తు శూన్యమైపోతుంది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే మళ్లీ మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ తేగలదు పోలవరం తేగలదు రాజధాని తేగలదు కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అయినా రైల్వే లైన్ అయినా ఇవన్నీ సాధ్యం కావాలన్నా మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా వ్యవసాయం మళ్లీ పండుగ కావాలన్నా రుణమాఫీలు జరగాలన్నా ఇవన్నీ కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అని మీరు ప్రజల మధ్యకు తీసుకువెళ్లాలి ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీలోని ప్రతి ఒక్కరు ఒక్కొక్క సైనికుడిగా కాదు ఒక్కొక్క సైన్యంలా మారాలి సరేనా ఒక్కొక్క సైన్యంలా మారాలి ఇది కడప జిల్లా ఇది కడప జిల్లా మిగతా అన్ని జిల్లాల కంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి ఎక్కువ ఇక్కడ ఎక్కువ వ్యతిరేకత ఉంటుంది ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి జిల్లా కాబట్టి కానీ మనం గట్టిగా నిలబడి కాంగ్రెస్ పార్టీ కోసం పని చేయాలి మనకేమి జగన్ అన్నతో ద్వేషం లేదు చెప్తున్నా ఇక్కడ కడప జిల్లాలో నిలబడి చెప్తున్నా ఇది నా పుట్టినిల్లు పక్కన జమ్మల మడుగులో ఏ హాస్పిటల్లో అయితే రాజశేఖర రెడ్డి గారు పుట్టారు ఏ హాస్పిటల్లో అయితే జగనన్న పుట్టాడో అదే హాస్పిటల్లో నేను కూడా పుట్టా ఇది నా పుట్టినిల్లు ఇది నా పుట్టినిల్లు జగనన్నతో నాకేమీ ద్వేషం లేదు ఆయనది కూడా నా రక్తమే కానీ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మనిషి మారిపోయాడు జగనన్న ముఖ్యమంత్రి అయినాక పాత జగనన్న కాదు ఈ జగనన్న నాకు తెలియదు నేను వైసీపీ కోసం జగనన్న కోసం నిస్వార్థంగా మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశాను నా ఇంటిని పక్కన పెట్టి నా బిడ్డలను పక్కన పెట్టి నా సర్వస్వాన్ని వదులుకొని ఎండనక వాననక రోడ్ల మీదనే బతుకుతూ నెలల తలబడి మూడు వేల రెండు వందల కిలోమీటర్లు నిస్వార్థంగా ఏ పదవి కాంక్ష లేకుండా నిస్వార్థంగా వైసీపీ నిలబడాలి అని ఆ రోజు ఆ పార్టీకి ఇంకా ఉనికి లేకుండా పోతుందేమో అని భయపడుతుంటే ఆ పార్టీ ఆ భారాన్నంతా నా భుజాన వేసుకుని ఒక్కదాన్ని ఒక్క మహిళ మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశాం అంటే చేశాను ఎక్కడ ఏ అవసరం ఉన్న ఏ పదవిని కాంక్షించకుండా నాకు ఇది కావాలి ఇది చెయ్యి అని అడగకుండా ఒక సామాన్య కార్యకర్తగా పర్వాలేదులే అనుకొని ఆ రోజు అంత త్యాగం చేస్తే ఈరోజు అదే వైసీపీ పార్టీకి అవేవి గుర్తులే ఈరోజు వైసీపీ పార్టీకి వాళ్ళ కేడర్ కు వాళ్ళ సోషల్ మీడియాకి అసలు నేను ఒక మహిళనని వైసీపీ పార్టీ కోసం ఎన్ని త్యాగాలు చేశానని రాజశేఖర రెడ్డి బిడ్డనని గాని వాళ్ళకింత మేలు చేసిందానని గాని ఈరోజు ఒక్కటి కూడా గుర్తు పెట్టుకోలేదు ఈరోజు మూకుమ్మడిగా మూకుమ్ముడిగా నా మీద దాడులు చేస్తున్నారు సిగ్గు ఎగ్గు లేకుండా ఉచ్చం నీచం లేకుండా వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేస్తున్నారు ఎన్ని రకాలుగా రోజుకొక స్టోరీ చెప్తారు రోజుకొకని ముందుకు తీసుకొస్తాడు రోజుకో జోకర్ ముందుకు వస్తాడు ఒక కొత్త మాట చెప్తాడు నిన్నైతే ఒకడు నిన్నైతే ఒకడు ఏకంగా ప్రణబ్ ముఖర్జీ పేరునే తీసుకున్నాడు ప్రణబ్ ముఖర్జీ ఆయనకు చెప్పాడట నా భర్త అనిలు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాడట ఆయనకు పదవీకాంక్ష అప్పటి నుంచే ఉందట పదవీకాంక్ష ఉంది కాబట్టి అక్కడ సోనియా గాంధీతో నా భర్త చెప్పాడట షర్మిలమ్మను ముఖ్యమంత్రిని చేయండి మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాము జగన్ జైల్లో పెట్టండి అని నా భర్త ఆయన ఆయనకు చెప్పాడట ఏమైనా అర్థముందా అని అడుగుతున్నాం ఇప్పుడు ప్రణబ్ ముఖర్జీ గారు లేరు చెప్పటానికి అలాంటి పెద్ద మనిషి పేరును కూడా మీరు వదిలిపెట్టడం లేదు అంటే అసలు మీ కుట్రలకు మీ కుతంత్రాలకు ఏదైనా హద్దు హదుపు ఏదైనా ఉందా నా భర్తకు పదవీకాంక్ష ఉందా మాకు పదవీకాంక్ష ఉంటే మా నాన్న అప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి మేము ఒక్క పదవైనా తీసుకోకపోయే వాళ్ళ మా మాకు పదవీకాంక్ష ఉంటే ఒక్క పదవైనా తీసుకున్నామా నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క పదవి తీసుకోలేదు కదా మరి మాకు పదవీకాంక్ష ఉంది అని నేను వైసీపీ కోసం అంత త్యాగాలు చేసి అంత నడుస్తే పోని అప్పుడైనా నేను ఏదైనా పదవి అడిగానా పోని అప్పుడైనా నేను పదవులు అడుగు అడుగుంటే నాకు పదవీకాంక్ష ఉంది అని మీరు అనొచ్చు మేము పదవీకాంక్షలు ఉన్నోళ్ళమే అయితే అసలు మీకోసం మేము పాదయాత్ర చేయడం ఏంటి నా కోసం నేను పాదయాత్ర చేసుకుంటే అర్థం ఉంది మీ మీకోసం నేను పాదయాత్ర చేసుకుంటే నాకెలా పదవులు వస్తాయి అసలు ఇంగితం ఉండే మాట్లాడుతున్నారా భర్త భర్తంట సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాడట నా భర్త వెళ్ళింది సోనియా గాంధీ గారి దగ్గరికి భారతిరెడ్డి గారితో పాటి మా వదినమ్మతో కలిసి పోయాడు పోని నా భర్త శర్మలమ్మను ముఖ్యమంత్రి చేయండి అని అడిగాడు అని అంటున్నారే అది భారతిరెడ్డి గారి అడిగాడా వెనకాల అడిగాడా పోని దీనికి భారతి రెడ్డి గారు ఏమైనా సాక్ష్యం చెప్తా ఏమైనా అర్థం ఉండి మాట్లాడుతున్నారా పోని ప్రణబ్ముఖర్ గారు ముఖర్జీ గారు చెప్పారంటున్నారే ఆయన ఆన్ రికార్డుగా ఎక్కడైనా ఈ మాట మాట్లాడా ఎక్కడా మాట్లాడలేదు ఆయన ఇప్పుడు చనిపోయాడు బదులు చెప్పడానికి లేడు కనుక ఆయన పేరు తీసుకుంటున్నారు పోనీ ఆయన కొడుకు బతికే ఉన్నాడు ఆయన కొడుకు ఉన్నాడు పోనీ ఆయన కొడుకు చేత చెప్పించండి మీరు మీకు దమ్ముంటే మీది నిజమైతే చెప్తున్న ఒక్క మాట మీరు రుజువు చేసుకోలేరు ఇష్టం వచ్చినట్లు జోకర్ల చేత ఎవడి చేత వీలైతే వాడి చేత ఏది కావాలంటే అది మాట్లాడిస్తున్నారే ఉచ్చం నీచం అవసరం లేదా ఆడపిల్లాన ఇంగితం కూడా లేదా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారా ఇంకా సాక్షి సాక్షిలో సాక్షి అట ఇప్పుడు తెలంగాణలో నాతో కలిసి పని చేసిన వాళ్లకు ఫోన్లు చేసి శర్మలమ్మకు వ్యతిరేకంగా మీరు మాట్లాడితే మేము మీకు కవరేజ్ ఇస్తామని ఫోన్లు చేస్తున్నారు వాళ్ళకు కవరేజ్ ఇస్తున్నా అక్కడ తెలంగాణ పార్టీలో నాతో కలిసి పని వాళ్ళు మాకు ఫోన్ చేసి అమ్మా మాకు ఇలా ఫోన్లు వస్తున్నాయి మీరు వ్యతిరేకంగా మాట్లాడు మాకు చెప్తున్నారు ఇంతగా దిగజారాలా రాజకీయాలు ఇంతగా దిగరాల్సిన అవసరం ఉందా మీరు ఏ సాక్షి ఇదే సాక్షిలో ఏ సాక్షి అయితే ఇప్పుడు నా గురించి ఇంత దూషణలు చేస్తున్నారో ఇంత ఈ సోషల్ మీడియా అంత ఇంతగా దూషిస్తున్నారో ఇదే సాక్షి ఇదే సాక్షిలో నాకు ఉంది ఇదే సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత భాగం ఉందో ఆయన బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డకు కూడా అంతే భాగం ఉండాలని రాజశేఖర రెడ్డి గారు నిర్ణయించారు నిర్ణయం ఏ సాక్షిలో అయితే నాకు సమాన భాగం ఉందో అదే సాక్షిని వాడుకొని ఈ రోజు నా మీద వ్యతిరేకంగా మీరు ఇంత దూషిస్తారా ఇంత ఘోరంగా వ్యవహరిస్తారా ఇంత నీచంగా ప్రవర్తిస్తారా ఇంత అవసరం ఉందా ఇంత నీచానికి దిగజాల్సి అవసరం ఉందా ఈరోజు వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నా నేను ఇష్యూల మీద మాట్లాడుతున్నా మీరు స్పెషల్ స్టేటస్ కోసం ఎందుకు కొట్లాడలేదు అని నేను నిలదీస్తున్నా మీరు పోలవరం కోసం ఎందుకు కొట్లాడలేదు ఎందుకు తేలేదు అని నేను అడుగుతున్నా బీజేపీతో మీకు దోస్తి ఉంది మీరు బానిసలుగా ఉన్నారు మనకు రాజధాని ఏమైంది మన బిడ్డలకు ఉద్యోగాలు ఏమైనాయి కనీసం క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఎందుకు లేదు అని నేను ప్రశ్నిస్తుంటే ఒక్కసారైనా ఒక ఇష్యూ మీద మీరు సమాధానం చెప్పకుండా ఒక జోకర్ చెప్పిస్తారు అది మళ్ళీ సోషల్ మీడియాలో మొత్తం పబ్లిసిటీ ఇచ్చుకుంటారు బుద్ధి ఇంగితం జ్ఞానం ఏదైనా ఉందా ఇంత నీచానికి దిగజారాలా విలువలు విశ్వసనీయతలు అని పెద్ద పెద్ద మాటలు చెప్పారు కదా మరి మీకు లేవా విలువలు విశ్వసనీయతలు ఆలోచన చేయాలి తెలుగు ప్రజలు పిచ్చోళ్లు కాదు అన్ని గమనిస్తున్నారు అన్ని చూస్తున్నారు నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డను పులి కడుపున పులే పుడుతుంది రాజశేఖర రెడ్డి రక్తం నాలో ప్రవహిస్తుంది నేను రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ రెడ్డి నా పేరు ఇదే నా ఉనికి ఇదే ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా ఎవరు గీ పెట్టినా నేను వైఎస్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు చేయడానికే ఇక్కడికి వచ్చాం నా గుండెలో నిజాయితీ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వాళ్ళ హక్కులు కల్పించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు తన పుట్టినింటిలో ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టింది నిలబడుతుంది కొట్లాడుతుంది ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు పోలవరం వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు మన రాష్ట్రానికి మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలి మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంతవరకు రాజశేఖర రెడ్డి బిడ్డ తన పుట్టింటి నుంచి కదలదు మీ ఇష్టం వచ్చింది చేసుకోండి ఎంత చేసుకుంటారో చేసుకోండి ఏం పిక్కుంటారో పీక్కోండి ఇక్కడ భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు ఇక్కడ ఉన్నది రాజశేఖర రెడ్డి బిడ్డ